Hello friends, welcome to Siddipet cinemas. ఈరోజు మనము vemulawada గుడి నిర్మాణ పనులు ఎలా ఉన్నాయో చూడడానికి వెళ్తున్నాము. ప్రస్తుతం మనం sirisilla వాగు దాటుతున్నాము. ఇప్పుడు మనం vemulawada ఎంట్రన్స్కి వచ్చాము. ఇది నందీశ్వరుని సర్కిల్. ఇక ఇప్పుడు మనము vemulawada కమాన్ దాటుతున్నాము. ఇదంతా ఇంకా vemulawada రోడ్డు. ఇప్పుడు మనం బస్ స్టాండ్ దాటి బ్రిడ్జ్ పై నుంచి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి మనకు గుడి నిర్మాణ పనులు ఎలా ఉన్నాయో ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ఇక ఇక్కడ నుంచి మొదలు పెడితే గుడి మొదటి ద్వారం వరకు ఇలాగే రోడ్డుకి రెండు వైపులా డిస్మాంటిల్ పనులు కొనసాగుతున్నాయి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న దానికంటే ఇంకా రోడ్డు వెడల్పు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. అధిక భక్తుల రద్దీని దృష్టిలో పెట్టుకొని, అలాగే అత్యంత చారిత్రాత్మకమైన విశిష్టత కలిగిన దేవాలయం వల్ల చిన్నపిల్లలు, పెద్దవారు, వృద్ధులు ఎవ్వరూ ఎలాంటి ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంలో ప్రభుత్వము అత్యంత వేగంగా పనులు చేపట్టడం జరుగుతుంది. రాజన్న గుడి నిర్మాణం పనుల వల్ల చాలామంది వ్యాపారస్తులు, అలాగే మనం ఇప్పుడు మన వీడియోలో చూసుకుంటే ఈ మొదటి లైన్లో షాపులు ఉండేవి. దాని తర్వాత ఇల్లు, గృహాలు వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇటు సైడ్ చూసుకుంటే మనకి జేసీబీ పనులు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. అంతేకాకుండా రోజు రోజుకి ఇంకా పనులు కూడా చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. ఇక మనకి బిల్డింగ్ డిస్మాండ్ల పనులు చూసుకుంటే ఇంకా పూర్తిగా అయిపోలేదు. అదే ఆడ పనిచేస్తున్న జేసీబీ డ్రైవర్ని అడిగితే ఇంకో నెల రోజులు టైం పట్టేటట్టు ఉందన్నాడు. ఈడ ఇన్ని పనులు జరుగుతున్నా కూడా భక్తుల రద్దీ ఏమాత్రం తగ్గుతలేదు. అంతమందిని దాటుకొని గుడి వరకు వెళ్ళే వరకు మాకు సుమారు 40 నిమిషాల సమయం పట్టింది. ఇదే దారిలో చిన్న చిన్న చిరు వ్యాపారులు వారి అమ్మకాలు వారు చేసుకుంటున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్ట్రైట్గా చూసుకుంటే మనకి గుడి గోపురం కూడా కనిపిస్తుంది. మనం ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గర కూడా వచ్చేసినాం. స్ట్రైట్గా చూడండి, మీకు టెంపుల్ ఎంట్రన్స్ కూడా కనిపిస్తుంది.
ఇప్పుడు మనం స్ట్రైట్గా చూస్తుంది vemulawada rajanna గుడి మెయిన్ ఎంట్రన్స్ గేట్. ఇవన్నీ మనకి రాజన్న వీధులని అంటారు. ఇక్కడ నుంచి మనకి టెంపుల్ చుట్టుపక్కల ఇంకా ఎన్ని పనులు జరుగుతున్నాయో చూద్దాం రండి. ఇక ఇప్పుడు మనం చూసుకుంటే మనం టెంపుల్ బ్యాక్ సైడ్కి వెళ్తున్నాం. వీటి నుంచి మనం చూసుకుంటే లెఫ్ట్ సైడ్ మనకి బద్దిపోచమ్మ టెంపుల్ రోడ్డు, అట్లే ఇంకొంచెం ముందుకు పోతే లెఫ్ట్ సైడ్లో మనకి భీమేశ్వరం టెంపుల్ రోడ్డు. ఇది మనకి టెంపుల్ బ్యాక్ ఎంట్రన్స్. ఇక ఇప్పుడు మనం చూసుకుంటే మనం పార్కింగ్లోకి ఎంటర్ అయినాం. ఇక్కడ నుంచి మనకు ఆ చివర కనిపించే బిల్డింగ్ల వరకు పార్కింగ్ ఏరియానే. ఈ రోడ్డు వచ్చేసి మనకు కొండగట్టు నుంచి గుడి ముందుకు వచ్చే రోడ్డు. ఇప్పుడు మనం ఆల్మోస్ట్ గుడి దగ్గర దాకా వచ్చేసినాం. లెఫ్ట్ సైడ్ మనకు లాడ్జ్లు, రైట్ సైడ్లో చూసుకుంటే దైవ దర్శనానికి పోయే దారి. ఇప్పటి వరకు మనము గుడి చుట్టూ చూడడం అయిపోయింది. ఇప్పుడు గుడి గురించి, గుడి చరిత్ర గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన చరిత్రలోకి వెళ్తే వేములవాడని దక్షిణ కాశీగా పిలువబడుతుంది. ఈ వేములవాడ తెలంగాణ రాష్ట్రంలోని rajanna sirisilla జిల్లాలోని ఒక పుణ్యక్షేత్రం. ఇది మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్కి 162 కిలోమీటర్ల దూరంలో ఉంది. మన పురాణాల్లో చూసుకుంటే రాజన్న గుడికి ఇతర పేర్లు కూడా ఉన్నాయి. అందులో మొదటిది లెంబాల వాటిగా, రెండోది భాస్కర క్షేత్రం, మూడోది హరిహర క్షేత్రంగా పిలువబడుతుంది. ఇందులో మనకి ప్రధానంగా పిలుచుకునే పేరు శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం. ఇక స్థల విశిష్టత గురించి మాట్లాడుకుంటే ఈ దేవాలయంలో శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేతుడై రాజరాజేశ్వరుడి రూపంలో వెలసి నిత్యం పూజలు అందుకుంటున్నాడు. అర్జుని మునిమనవడైన నరేంద్రుడు ఒక ఋషిని చంపడం వల్ల కలిగిన బ్రహ్మహత్య పాతకాన్ని వదిలించుకోవటానికి దేశాటన చేస్తూ ఇక్కడికి చేరుకున్నాడు. ఇక్కడ ధర్మగుండంలో స్నానం చేసి జపం చేస్తున్న నరేంద్రుడికి కొలనులో శివలింగం దొరికిందట. కొలను సమీపంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించిన నరేంద్రుడికి శివుడు ప్రత్యక్షమై బ్రహ్మహత్య పాతకం నుంచి విముక్తి కలిగించాడట. ఆ శివలింగమే ఇప్పుడున్న మూల విరాట్గా స్థల పురాణం చెబుతుంది. భక్తులు చేసే రకరకాల పూజల్లో ప్రముఖమైంది కోడెమొక్కు. భక్తులు గిత్తను తీసుకువచ్చి గుడి చుట్టూ ప్రదక్షిణలు చేయించి ప్రాంగణంలో ఒకచోట కట్టివేస్తారు. దీనివల్ల భక్తుల పాపాలు తొలగిపోయి సంతాన ప్రాప్తి కలుగుతుందని విశ్వసిస్తారు. పవిత్రమైన గండ దీపాన్ని వెలిగించడం వల్ల ఎంతో పుణ్యకార్యమని భక్తులు విశ్వసిస్తారు. ఇక ఆలయ ప్రత్యేకతల గురించి మాట్లాడుకుంటే శివరాత్రి రోజున వందల మంది అర్చకులతో మహాలింగార్చన జరుగుతుంది. అమావాస్య దాటి ఏకాదశి మొదలైన అర్ధరాత్రి వేళ శివునికి ఏకాదశ రుద్రాభిషేకం చేస్తారు. శైవులు, వైష్ణవులు, జైనులు, బౌద్ధులు అందరూ ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. దేవాలయంపై ఉన్న శిల్పాలు కూడా జైన, బౌద్ధ సంస్కృతులను ప్రతిబింబిస్తూ ఉంటాయి. ఇక దేవాలయం ప్రాంగణంలో చూసుకుంటే మనకి 99 ఏళ్ల నాటి మసీదు కూడా ఉంది. ఇస్లాం మతానికి చెందిన ఒక శివభక్తుడు ఈ గుళ్ళో ఉంటూ స్వామిని సేవిస్తూ ఇక్కడే మరణించాడట. అతని స్మృతికి ఈ మసీదు నిర్మించారట. ఇక మనం దేవాలయం ప్రాంగణం గురించి మాట్లాడుకుంటే అక్కడ మనకి కోటి శివలింగాలు ఉంటాయని విశ్వసిస్తారు. రవాణా సౌకర్యాల గురించి మాట్లాడుకుంటే తెలంగాణలోని అన్ని ప్రధాన పట్టణాల నుండి Hyderabad Jubilee bus stand, MGBS bus stand నుండి vemulawadaకు నేరుగా ఆర్టీసీ బస్సు సౌకర్యం ఉంది. Thank you for watching video friends. Please like, share and subscribe. Stay tuned for more updates like this.